నమస్తే. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఎంతో కొంతమంది కన్నా ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతుంది. ఈ రోజుల్లో చాలామంది స్పైనల్ సర్జరీ అంటే ఎన్నుపూసకు సంబంధించినటువంటి సర్జరీలు ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే ఇవి మధ్యతరగతి అంతకంటే బిలో ఉన్న కుటుంబాలు చేపించుకోవడానికి ఎక్కువ ఖర్చు అవటం వలన ఈ ఖర్చు వాళ్ళ కుటుంబం మీద పడి అది ఎంతో భారంగా మారుతున్న సన్నివేశాలు అయితే చూస్తున్నాం. అందుకనే నార్కెట్పల్లిలో అంటే మేము కూడా అలాంటి సమస్య నుంచి వచ్చినాం కాబట్టి అప్పుడు ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. అందుకనే అప్పుడు మా నాన్నగారికి ఆపరేషన్ జరిగినప్పుడు ఆ డాక్టర్ మాకు పరిచయం కావడం జరిగింది. ఇలాంటి సమస్య ఏదన్నా వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో చేరడం కంటే ఇలా నార్కెట్పల్లిలో ఉన్నటువంటి కామినేని హాస్పిటల్కి వస్తే ఫ్రీగా వైద్యం ఉంటుందని అతను మాకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మా ఊరు నుంచి ఒక 6-7 మెంబర్స్ని అలా అతని దగ్గరికి పంపించడం, ఆ ట్రీట్మెంట్ కూడా మంచిగా ఇవ్వడం, వారికి ఎలాంటి ఖర్చు లేకుండా బయటపడటం అనేది జరిగింది. అలాగే ఇంకొంతమందికి కూడా ఈ విషయం తెలిస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అతని పేరు అనిల్ కుమార్ సార్. అయితే ఇది సివియర్గా ఉన్న వాళ్ళు మాత్రమే అతనికి కాల్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో కింద అతని నెంబరు, కాంటాక్ట్ నెంబరు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు అతను బిజీగా ఉంటాడు. అయితే మాకు కూడా ఈ మధ్య కాలంలో ఒక మాట చెప్పడం జరిగింది, ఎవరన్నా నిజంగా ఇట్లా ఇబ్బంది పడితే నా నెంబర్ ఇవ్వండి అని అతను కూడా చెప్పడం, మానవతా దృక్పథంతో ఆలోచించి అతను కూడా మాకు చెప్పడం. అందుకనే ఇప్పుడు ఈ వీడియో చేయటానికి కారణం. అందుకని నిజంగా ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు స్పైనల్ కార్డ్ సర్జరీ అంటే ఈ లక్షలు లక్షలు పోసి ఈ ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుందన్నమాట ఈ రోజుల్లో. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క స్కీమ్ అనేది వర్తింపజేయడం జరుగుతుంది ఈ చికిత్సకి. అంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఫ్రీగా ఈ చికిత్స చేయించుకోవటం మన కామినేనిలో ఆ డాక్టర్ చేస్తామని మాకు కూడా చెప్పడం జరిగింది. నిజంగా సమస్య ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒకసారి ఫోన్లో మాట్లాడి ఆ రిపోర్ట్స్ని అతనికి వాట్సాప్ చేస్తే ఈ దాని యొక్క పరిణామాన్ని బట్టి తర్వాత వాట్సాప్ చేస్తే ఈ దాని యొక్క పరిణామాన్ని బట్టి తర్వాత ఏం చేయాలని అతను చెప్పడం జరుగుతుంది. మీరు కూడా నిజంగా సివియర్ కూడా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి సార్తో కాంటాక్ట్ అయ్యి మీ యొక్క అంటే మీ యొక్క ప్రాబ్లం చెప్పుకొని చికిత్స చేయించుకుంటారని ఈ వీడియో ఆ విధంగా ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
Yeah.